ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిది లిస్ట్ అవుట్ చేసినాం. ఇంతకుముందు పెట్టుకున్న వాళ్ళందరిది అప్రూవ్ అయినాయి. అడిషన్స్ పెట్టుకున్న వాళ్ళ పిల్లలు ఎవరైనా రాని వాళ్ళే కూడా పెట్టుకున్నాం, చేసినాం. అందరి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరిని చేస్తాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. ఇది నిరంతర ప్రక్రియ. ఈ రోజు ఒక్క రోజుకి అయిపోయింది అనేది కాదు. ఈ నాలుగు పథకాలలో ప్రతి నిరంతరంగా జరుగుతుంది. ఎక్కడైనా అప్లికేషన్ ఇవ్వచ్చు, మీ గ్రామ పంచాయతీలో ఇవ్వచ్చు, ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. మీరు అనవసరంగా టెన్షన్ పడకండి, ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. రేషన్ కార్డు విషయంలో ప్రతి ఒక్కరికి వస్తుంది. మీరు ఎవరిదైనా ఇన్ని సంవత్సరాల నుండి యాడింగ్ ఎవరిది లేదు. ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల నుండి యాడింగ్ ఎవరిది చేయలేదు ఇప్పటి వరకు. ప్రతి ఒక్కరిది ఇప్పుడు 3000 పేర్లు అప్రూవ్ చేశాము, అవన్నీ వస్తాయి. రేషన్ కార్డు కొత్తగా పెట్టుకున్న వాళ్ళే కూడా చేస్తాము. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాము. సో మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మిగతా ఏమున్నా కానీ వాళ్ళు చదువుతారు, వినండి కొంచెం. కాలనీలుగా మారిన వాళ్ళ ఎవరైనా ఉన్నా భూములు తీసేస్తున్నాం వాళ్ళ. దీంట్లో ఈ రైతు భరోసాలో రాదు. చెరువులలో కానీ, మైనింగ్ లో సంబంధించిన కానీ, పరిశ్రమలకు సంబంధించిన కానీ, గోదాములు కట్టుకున్న వాటి కానీ అన్ని దీంట్లోకి వెళ్ళి తీసేస్తున్నాం. ఈసారి రైతు భరోసా దాంట్లో రాదు. దాంట్లో లిస్ట్ ఒకటి మేము తయారు చేసాము. ఇంకా దాంట్లో ఇంకెక్కడైనా మిస్ అయినా కానీ మేము అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు, తీసేస్తారు. ఇప్పుడు తీసేసిన రైతు భరోసా తీసేసిన పేర్లు వీళ్ళు చదువుతారు, వినండి.
పిల్లి గణపతి 2 గుంటల జాగా, పిల్లి లావణ్య 4 ఎకరాల 29 గుంటలు. ఏది మన చెరువు కింద పోయింది, ట్యాంక్ కింద.
తీసేసారు వాళ్ళకి రైతు భరోసా రాదు ఇక.
ఎకరం 20 గుంటలు. పిల్లి లింగం కుమార్ 4 ఎకరాల 30 గుంటలు. సూర్య దుర్గయ్య 4 గుంటలు. గుమ్మడిదారి మల్లేశ్వరి 2 గుంటలు. ఏనుగు లక్ష్మారెడ్డి 11 గుంటలు. ఏనుగు లక్ష్మారెడ్డి 38 గుంటలు. ఏనుగు లక్ష్మారెడ్డి 5 గుంటలు. ఏనుగు లక్ష్మారెడ్డి 1 గుంట, 1 ఎకరం 1 గుంట. ఏనుగు లక్ష్మారెడ్డి 11 గుంటలు. ఏనుగు లక్ష్మారెడ్డి 6 గుంటలు. ఏనుగు రవీందర్ రెడ్డి 5 గుంటలు. ఏనుగు రవీందర్ రెడ్డి 11 గుంటలు. ఏనుగు రవీందర్ రెడ్డి 1 ఎకరం 1 గుంట. పెంట మౌనిక 2 గుంటలు. పెంట నవీన్ 2 గుంటలు.
కొడిమ్యాల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో.
దుల్లపల్లి మమత 1 గుంట, ఏలేటి నరసింహారెడ్డి 1 ఎకరం, ఏనుగు శ్రీనివాస్ 16 గుంటలు, ఏనుగు శ్రీనివాస్ 25 గుంటలు, రెడ్డి స్వామిరెడ్డి 36 గుంటలు, గడ్డం సత్తవ్వ.
చిలువేరి రాధిక 3, చిలువేరి పాపారావు 3 గుంటలు, చిలువేరి అరవింద్ 5 గుంటలు, కోలకాని పుష్పలత 5 గుంటలు, సారీ, 2 గుంటలు, మురుగడ్డి లక్ష్మి 2 గుంటలు, బారుపాక కార్తీక్ 2 గుంటలు, 2 గుంటలు.
అందరు కావాలి, వాళ్ళందరూ గుంపు తక్కువ నాకు ఎవరు ఎవరేం మాట్లాడేది తెలియదు ఆడ. విన్నావా?
మరి మాకు ప్లాట్లు వచ్చినాయి.
ఆమె కొంచెం సైడ్ ఇస్తే ఎందుకు వీడియో తీసుకుంటా వెడల్పు చేస్తే ఏం మాట్లాడేది తెలుస్తుంది మీరు.
ఎప్పుడు వస్తాయి? ప్రతి ఒక్కరు మాకు అత్తుడు పోతుడు అత్తుడు పోతుడు ఇదే సరిపోతుంది. మరి అవి అవుతాయా కావా? కోట్ల 2 లక్షలు పెట్టినాము. లక్ష అరే ఈ నడవ దోస్తాలు ఉన్నారని కోటి ధర తెప్పించుకున్నాం మేము ప్లాట్లు. ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళ సంది తెప్పించుకున్నాం. ఉన్నది ఇద్దాం. ఇప్పుడు నువ్వు ముందుకుంటావా? అవి మా అంతటికి ఇస్తావా నువ్వు? ఇటు ఇచ్చుడైతే తెచ్చినాం మేము. ఇప్పుడు మా ఉన్నారు అలా చెప్పి వాళ్ళని అడుగు, పట్టుకోవాలి పలానా వల్ల ఈ పేర్లు వచ్చినాయి అని అడిగిండ్రు, చెప్పిండ్రు.
తెలంగాణ దగ్గరకు వచ్చింది. విషయం ఏంటంటే ఆల్రెడీ విఆర్ఓ కూడా వచ్చి చాలా సార్లు జాగాలు కొనుక్కుని పోయిండు, ప్లాట్లు వేస్తామని చెప్పి అన్నాడు. ప్లాట్లు వేసిన కొంతమంది వచ్చి అడ్డం వచ్చుడు.
ఇక మరి వచ్చిన వాళ్ళకి ఇదే అయితే ఎట్లా సార్? మరి ఆ గరీబోడు ఎట్లా బతుకుతాడు? ఆడు చచ్చినాక ఇల్లు ఇస్తారా?
భయపెట్టియకమ్మా.
వాళ్ళు చచ్చినాక ఇస్తారా?
ఈ రోజులలో అయిపోయింది. మళ్ళా దాన్ని మాట ఎత్తద్దు ఇక.
ఇప్పుడు 5 ఏళ్ళకి వచ్చింది. 10 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళ నుంచి గరీబోడు లేడా? ఇప్పుడు 5 ఏళ్ళకే గరీబోడు అయినా?
పాట పాడతారు.
దీనివల్ల ఉపయోగం ఏం లేదు. వీళ్ళ పేర్లు అయిన అందరు సార్ కనబడతలేడు.
ఏ ఉన్నాడు, గిన్నె ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు.
సర్వే చేయండి సార్, మళ్ళీ సర్వే చేసి మళ్ళీ ఎవరు ఎలిజిబిలిటీ వాళ్ళకి.
సారు లేరు కాడ.
ప్రజాపాలన ఫస్ట్ ఇచ్చినాం.
ఒక్క నిమిషం.
ప్రజాపాలన ఆ పల్లె పెట్టి ఇచ్చినాం. మళ్ళీ రాకుంటే మళ్ళీ ఇచ్చినాం. ఆడలే 2 సంవత్సరాలే మళ్ళీ ఇచ్చినాం. మళ్ళీ పోతే యాప్ కాలేదు, యాప్ కాలేదు అంటే యాప్ ఎక్కడ ఓళ్ళు చాలు యాప్.
దేనికోసం అప్లై చేసింది?
ప్రజాపాలన ఆరు గ్యారెంటీ గురించి అది ఫైల్ లేదు.
ప్రజాపాలనలో మీరు దేనికోసం దరఖాస్తు చేసుకున్నారు?
మొత్తం ఆరు గ్యారెంటీ చేసుకున్నాం. ఆ ఫైల్ లేదు, ఫైల్ లేదు, ఫైల్ లేదు. ఫైల్ లేకపోతే ఆ?
అధికారులు ఏమంటారు? అధికారులు ఏమంటారు?
అధికారులు మళ్ళీ పెట్టుకున్నాం ఆడ 2 ఏళ్ళ.
డేట్ చూసుకోండి, డేట్.
గ్రామ సభకు వస్తే ఎంఆర్ఓ గారు మీరు ఎందుకు వచ్చిర్రు, వెళ్ళిపోండి అని చెప్పి అంటున్నారు. ఇక్కడ సమస్యలు చెప్పుకోవడానికి గ్రామ సభకు వస్తే మీరు గ్రామ సభకు ఎందుకు వచ్చిర్రు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి నన్ను అవమానపరిచిండు కొడిమ్యాల మండల ఎంఆర్ఓ గారు.
ఎప్పుడు అయినా కానీ యాప్ చాలేదు అంటారు. ఇక మూడో డేట్ చూసుకోరు మీరు. ఇది ఎక్కడిది? ఇది ఇగో ఇది ఇక్కడిది. ఇగో ఫోటో తీసుకోరు, ఇది ఒక్కటి, ఇగో ఇదొక ఫోటో తీసుకోరు. ఇలా ఎంత తారీఖు అవుతుంది?